Hi friends, welcome to IVL Academy. ఈరోజు 24th May 2025 Saturday వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా ప్రతిరోజు నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి ఛానల్ను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలను అప్డేట్లు పొందుతూ ఉండండి. Headline: Tamannaah Bhatia as face of Mysore Sandal triggers row. Tamannaah Bhatia heroine as face of Mysore Sandal. As face of అంటే ముఖ చిత్రంగా. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తు పెట్టుకోవాలి మీరు. ముఖ చిత్రంగా, మైసూర్ శాండల్ బ్రాండ్కు ముఖ చిత్రంగా లేదా ప్రతినిధిగా అని కూడా చెప్పొచ్చు సందర్భాన్ని బట్టి. ట్రిగ్గర్స్ రో అంటే వివాదానికి దారి తీసింది. రో అంటే సాధారణంగా ఇక్కడ మనం వివాదం అని చెప్పుకోవచ్చు, సందర్భాన్ని బట్టి మీనింగ్ మారుతూ ఉంటుంది. అలాగే ట్రిగ్గర్స్ అంటే దారి తీయడం. Tamannaah Bhatia as face of Mysore Sandal triggers row. Mysore Sandal brand ప్రతినిధిగా తమన్నా భాటియా ఎంపిక వివాదానికి దారితీసింది లేదా మైసూర్ శాండల్ బ్రాండ్కు ముఖ చిత్రంగా తమన్నా వివాదాన్ని రేపుతుంది లేదా వివాదానికి దారి తీసింది అని చెప్పొచ్చు. ట్రిగ్గర్ అంటే ఊహించని చర్య అనేది జరిగితే అప్పుడు ట్రిగ్గర్ అని చెప్పాలి. రో అంటే ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు, ఇది వివాదం అని కూడా చెప్పొచ్చు. దీన్నే వివాదం అంటారు. Even as the protesters demand that the deal be cancelled, Minister for Large and Medium Industries MB Patil says it is a research backed decision to expand the market beyond Karnataka. Even as అనేది ఇది ఒక కంజంక్టివ్ ఫ్రేజ్, అంటే సమయంలో కూడా. The protesters demand, నిరసనకారులు డిమాండ్ చేస్తున్న సమయంలో కూడా. ప్రొటెస్టర్స్ అనేది ప్లూరల్, బహువచనంలో ఉంది, ఇది సబ్జెక్ట్.
అలాగే డిమాండ్ అనేది వెర్బ్. That అని, the deal be cancelled అంటే ఒప్పందాన్ని రద్దు చేయాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్న సమయంలో కూడా, ఇది ప్యాసివైజ్ ఉంది, the deal be cancelled. Minister for large and medium industries, భారీ మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి. Minister for large and medium industries అంటే భారీ మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి ఎంబి పాటిల్ సేస్ అన్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లోనే ఉంది. It is a research backed decision, ఇది పరిశోధన ఆధారితమైన నిర్ణయం అని అన్నారు. రీసెర్చ్ బ్యాక్డ్ డెసిషన్ అంటే పరిశోధన ఆధారితమైన నిర్ణయం. టు ఎక్స్పాండ్ అంటే విస్తరించేందుకు, దేనిని? The market, మార్కెట్ను విస్తరించేందుకు. బియాండ్ కర్ణాటక, ఇది కర్ణాటకకు బయట మార్కెట్ను విస్తరించేందుకు పరిశోధన ఆధారితమైన నిర్ణయం అన్నారు. మొత్తంగా ఒప్పందాన్ని రద్దు చేయాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్న సమయంలో కూడా భారీ మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి ఎంబి పాటిల్ మాట్లాడుతూ ఇది కర్ణాటకకు బయట మార్కెట్ను విస్తరించేందుకు పరిశోధన ఆధారితమైన నిర్ణయమని అన్నారు. The appointment of actor Tamannaah Bhatia as the brand ambassador of products manufactured by the state-owned Karnataka Soaps and Detergents Limited KSDL, maker of Mysore Sandal Soap, has triggered a row with Kannada activists questioning the rationale behind picking a non-Kannada speaking actor for the role. The appointment of actor Tamannaah Bhatia, Tamannaah భాటియాను ఎంపిక చేయడం. The appointment అంటే ఎంపిక చేయడం, of actor Tamannaah Bhatia as వలే, the brand ambassador brand ప్రతినిధిగా, ఆఫ్ ప్రొడక్ట్స్ ఉత్పత్తులు. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which were manufactured by the state owned Karnataka Soaps and Detergents Limited, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి Karnataka Soaps and Detergents Limited తయారు చేసే ఉత్పత్తులు. Maker of Mysore Sandal soap, తయారు చేసే మైసూర్ శాండల్ సబ్బుకు, ఈ మైసూర్ శాండల్ సబ్బు బ్రాండ్కు నటి తమన్నా భాటియాను ఎంపిక చేయడం. హ్యాస్ ట్రిగ్గర్డ్ ఏ రో, వివాదం చెలరేగింది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఇక్కడ హ్యాజ్ అనేది helping verb. The appointment of actor Tamannaah Bhatia as the brand ambassador of products manufactured by the state's owned Karnataka Soaps and Detergents Limited. ఇక్కడి వరకు ఇదంతా కూడా సబ్జెక్ట్ గానే చెప్పొచ్చు మొత్తం కూడా. ఇది హెల్పింగ్ వర్బ్.
ట్రిగ్గర్డ్ అనేది V3లో ఉంది. ఎ రో, ఒక వివాదం చెలరేగింది. With Kannada activist questioning the rationale behind picking a non Kannada speaking actor for the role. With Kannada activist అంటే కన్నడ ఉద్యమకారులతో, యాక్టివిస్ట్స్ కార్యకర్తలు అనే కంటే ఇక్కడ ఉద్యమకారులు అనడం కరెక్ట్గా చెప్పొచ్చు. క్వశ్చనింగ్ అంటే ప్రశ్నిస్తూ, the rational అంటే తర్కం, బిహైండ్ పికింగ్ తీసుకోవడం వెనక, బిహైండ్ అంటే వెనక, పికింగ్ అంటే తీసుకోవడం లేదా ఎంచుకోవడం. ఈ నాన్ కన్నడ స్పీకింగ్ యాక్టర్ అంటే కన్నడ మాట్లాడలేని నటిని ఎంచుకోవడం వెనుక ఉన్న తర్కం ఏమిటని ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నారు. ఈ నాన్ కన్నడ స్పీకింగ్ యాక్టర్ అంటే కన్నడ మాట్లాడలేని నటుడు లేదా నటి అని చెప్పొచ్చు. ఏ ఫీమేల్ యాక్టర్ అన్నప్పుడు మహిళా నటి అని చెప్పొచ్చు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో నటిని యాక్టర్ అనే అనొచ్చు, అలాగే యాక్ట్రెస్ అని కూడా అనొచ్చు. ఈ పాత్రకు కన్నడను మాట్లాడలేని నటిని ఎంచుకోవడం వెనుక తర్కం ఏమిటని కన్నడ ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నారు. Miss Tamannaah was signed for 2 years at 6.2 crore. తమన్నాను 2 సంవత్సరాల ఒప్పందం కోసం 6.2 కోట్ల రూపాయలకు సంతకం చేశారు. మిస్ తమన్నా వాస్ సైన్డ్ అంటే ఆమె సంతకం చేయబడింది లేదా ఆమెతో సంతకం చేయించారు. ఫర్ 2 ఇయర్స్ 2 సంవత్సరాలకు, ఎట్ 6.2 క్రోర్స్ 6.2 కోట్లకు. Members of the Yuva Karnataka Vedika staged a protest at the KSDL Yeshwanthpur factory denouncing the government's anti-Kannada decision and questioning the deal when the iconic Mysore sandal brand had made a profit of 400 crore without any celebrity endorsements. Members of the Yuva Karnataka Vedika staged a protest. Yuva Karnataka Vedika సభ్యులు నిరసన ప్రదర్శించారు. స్టేజ్ ఏ ప్రొటెస్ట్ అంటే నిరసన ప్రదర్శించడం, స్టేజ్డ్ ఏ ప్రొటెస్ట్ అంటే నిరసన ప్రదర్శించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ప్రొటెస్ట్ అంటే నిరసన, ఎట్ అంటే వద్ద, KSDL Yeshwanthpur factory, KSDL Yeshwanthpur factory వద్ద ఈ యువ కర్ణాటక వేదిక సభ్యులు నిరసన ప్రదర్శించారు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. స్టేజ్ ప్రొటెస్ట్ అంటే నిరసన ప్రదర్శించడం. Denouncing the government's anti Kannada decision, denouncing అంటే అభివర్ణిస్తూ, the government's anti Kannada decision ప్రభుత్వం యొక్క కన్నడ వ్యతిరేక నిర్ణయాన్ని అభివర్ణిస్తూ, అండ్ మరియు క్వశ్చనింగ్ the deal.
ఆ ఒప్పందాన్ని ప్రశ్నిస్తూ. When the iconic Mysore Sandal brand had made a profit of 400 crore without any celebrity endorsements. When అంటే అప్పుడు, the iconic Mysore Sandal brand, when అంటే అప్పుడు, the iconic Mysore Sandal brand అంటే విస్తృతంగా గుర్తించబడినటువంటి ఈ Mysore Sandal brand had made a profit of 400 crore without any celebrity endorsements. ఎందుకంటే మైసూర్ శాండల్ బ్రాండ్ గతంలో ఎలాంటి ప్రముఖుల ప్రచారం లేకుండా 400 కోట్ల లాభాన్ని సాధించింది. మేడ్ ఏ ప్రాఫిట్ అంటే లాభం సాధించింది, ఆ 400 క్రోర్ 400 కోట్ల రూపాయలు, వితౌట్ ఎనీ సెలబ్రిటీ ఎండోర్స్మెంట్స్ ఎలాంటి ప్రముఖుల ప్రచారం లేకుండా. ఇక్కడ ఎండోర్స్మెంట్స్ అంటే ఎటువంటి సెలబ్రిటీల ప్రచారాలు లేకుండా గతంలో 400 కోట్ల రూపాయల లాభాన్ని సాధించిందని వారు అన్నారు. Protesters demanded that the deal be cancelled. నిరసనకారులు ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రొటెస్టర్స్ అంటే నిరసనకారులు, డిమాండెడ్ అంటే డిమాండ్ చేశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. దట్ అని, the deal be cancelled అంటే ఈ యొక్క ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరారు. The deal can be cancelled అనొచ్చు, లేదా should be cancelled అని కూడా చెప్పొచ్చు సందర్భాన్ని బట్టి. ప్యాసివైజ్ లో ఉంది. నిరసనకారులు ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరారు. Minister for Large and Medium Industries MB Patil defended the decision, citing a strategic business move to expand KSDL's market beyond Karnataka. Minister for Large and Medium Industries MB Patil, భారీ మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి ఎంబి పాటిల్, డిఫెండెడ్ అంటే సమర్థించారు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. The decision ఆ నిర్ణయాన్ని సమర్థించారు. సైటింగ్ పేర్కొంటూ, a strategic business move to expand KSDL's market beyond Karnataka. కర్ణాటకకు వెలుపల లేదా బయట కేఎస్డిఎల్ మార్కెట్ను విస్తరించేందుకు తీసుకున్న వ్యూహాత్మక వ్యాపార నిర్ణయమని పేర్కొన్నారు. ఏ స్ట్రాటజిక్ బిజినెస్ మూవ్ అంటే వ్యూహాత్మక వ్యాపార నిర్ణయం, టు ఎక్స్పాండ్ విస్తరించేందుకు, కేఎస్డిఎల్స్ మార్కెట్ కేఎస్డిఎల్ యొక్క మార్కెట్ను విస్తరించేందుకు, బియాండ్ కర్ణాటక కర్ణాటక వెలుపల కేఎస్డిఎల్ మార్కెట్ను విస్తరించేందుకు తీసుకున్నటువంటి వ్యూహాత్మక వ్యాపార నిర్ణయం అని పేర్కొన్నారు. He described The appointment of the actor for the role as thoughtful and research backed decision he described. అతను వర్ణించారు. ఎవరు? ఈ భారీ మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి ఎంబి పాటిల్ వర్ణించారు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. The appointment of the actor for the role as a thoughtful and research backed decision. ఈ పాత్ర కోసం నటిని ఎంపిక చేయడాన్ని అతను ఆలోచించి పరిశోధన ఆధారంగా తీసుకున్న నిర్ణయంగా అభివర్ణించారు. The appointment of the actor, నటిని ఎంపిక చేయడాన్ని, ఫర్ the role ఆ పాత్రకు, has a thoughtful and research backed decision, ఆలోచించి పరిశోధన ఆధారంగా తీసుకున్న నిర్ణయంగా అభివర్ణించారు. He added that Kannada actors like Deepika Padukone and Rashmika Mandanna were approached but were unavailable. Kannada నటి దీపికా పదుకొణె, రష్మిక మందన వంటి వారి పేర్లను కూడా పరిశీలించామని, కానీ వారు అందుబాటులో లేరని ఆయన తెలిపారు. He added, అతను జోడించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. దట్ అని, కన్నడ యాక్టర్స్, కన్నడ నటులు ఎవరు? ఫీమేల్ యాక్టర్స్, మహిళా నటులు, లైక్ దీపికా పదుకొణె, దీపికా పదుకొణె అండ్ మరియు రష్మిక మందన, రష్మిక మందన వంటి వారు, వర్ అప్రోచ్డ్ అంటే వారిని కలిశారు. ఇది ప్యాసివైజ్ లో ఉంది. దీపికా పదుకొణె, రష్మిక మందనను కలిశారు. ఎవరు కలిశారు మనకు అనవసరం, అందుకే ఇది ప్యాసివైజ్ ఉంది. బట్ కానీ, వర్ అన్అవైలబుల్, వారు అందుబాటులో లేరు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.